చూపి ఇవ్వండి బ్యాంక్ బుక్లు ఇవన్నీ తీసుకుని బ్యాంక్ దగ్గరకు అయితే వచ్చాం అనమాట, కర్లపాలెం. ఏం జరిగిందంటే మేనేజర్ మేనేజర్ గారిని కలిసి మాట్లాడినప్పుడు ఏ ఏంటి ఏంటి అసలు ఏంటి what what is what అని అడిగారు. చెప్పా నేనైతే, నేను సిగ్గుపడతా తలగా చెప్పా అనమాట. చెబితే పాపం అకౌంట్లో ఏమి రాలేదండి, వస్తే ఇక్కడ కనిపిస్తుంది కదా అంటారు. సార్ అకౌంట్లో వచ్చి మాకు చేస్తే మనసులో అనుకున్నా, కానీ ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్స్ జరిగే అవన్నీ ఒక డిపార్ట్మెంట్ అయితే చూసుకుంటుందంట, వాళ్ళలోనే ఒక బ్రాంచ్, అదే ఏమంటారు ఒక టీం అట్లా ఉంటుందంట కదా సార్. అంటే అదేమి ఉండదు సార్, మీరు చూడండి పడతాయేమో అని చెప్పి అన్నారు. అంత కష్టపడి ఉసూరుమంట వచ్చి ఇక ఇదే ఆటోలో కూర్చుని ఇంక వెళ్ళబోతున్నాం అనమాట. ఏం కావాలి? బీడీలకి డబ్బులు కావాలా? చక్కగా బీడీ పెట్టుకున్నావు, దర్జాగా వెళ్తున్నావు, డబ్బులు అడుగుతున్నావు. నేను ఐదు రూపాయలు ఇచ్చినా పది రూపాయలు ఇచ్చినా ఖచ్చితంగా ఝాన్సీ ఆగు ఇచ్చినా ఖచ్చితంగా ఆగు. బీడీలో కొనుక్కుంటావుగా, బీడీలో కొనుక్కుంటావుగా, బీడీ బీడీ కొంటావుగా మళ్ళీ. ఆ లేవు లేవు డబ్బులు లేవు, పది రూపాయలు తీసిస్తున్నావు, డబ్బులు ఉండవు నీ దగ్గర. ఏ ఝాన్సీ ఆయన ఆ బీడీ చేస్తున్నాడు, అర్థం కాలేదు నీకు. ఇదిగో ఐదు రూపాయలు తీసుకోలే. అది ఇప్పుడు చెప్పు.
సరేలే.
ఆగు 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 నువ్వు ఆగు, అంత కంగారు పడమాక. ఇదిగో పట్టుకో, ఇదిగో ఈ టీ తాగు ఐదు రూపాయలతో
దండం పెడతాను అమ్మ. అమ్మ అమ్మ అమ్మ
పట్టుకో. ఝాన్సీ బాగు, ఝాన్సీ
అమ్మ అమ్మ దండం పెడతాను. అమ్మ చార్జీ కాదు.
ఝాన్సీ లోపల పెట్టు, ఐదు రూపాయలు పది రూపాయలు లోపల పెట్టు. ఎల్లు ఎల్లు ఎల్లు
ఎంత పట్టి?
ఎల్లు ఆగు ఈ బాగు. ఇక నువ్వు ఊరికే మోసపోబాక ఝాన్సీ, ఎందుకు? ఇదిగో ఆ ఐదు రూపాయలు ఆ పది రూపాయలు పెట్టి రెండు బిస్కెట్ ప్యాకెట్లు కొని రోడ్డు అమ్మట వెళ్తుంటే అడుక్కునే పిల్లలు చాలా మంది ఉంటారు. వాళ్ళు వాళ్ళ బ్రతకెదురు వాళ్ళ కోసం ఉంటారు. ఏంది లేకపోతే చిన్నపిల్లలు ఎత్తుకుని అడుక్కుంటారు ఆడవాళ్ళు, వాళ్ళు రెండు వేలు బిజినెస్ చేస్తారు.
ఆయన బాగా బానిస అయిపోయినాడు.
అంత సీన్ లేదు, ఆయన ముందు తాగి బీడీలు తాగుతా వచ్చాడు, అర్థమైందా? ఇంకెప్పుడు అక్కడ చెయ్యి మాకు. ఆల్రెడీ పాపట్లో ఒకసారి నీకు జరిగింది చూపించి, అది కూడా వీడియోలో. ఐదు రూపాయలు వద్దంట ఆయనకి, పది రూపాయలు కావాలంట.
ఒకప్పుడు అడుక్కునే వాళ్ళు అన్న ఒక రూపాయి అమ్మ అమ్మ ఒక రూపాయి అమ్మ అనేవాళ్ళు. ఇప్పుడు ఏమడిగాడు, ఐదు రూపాయలు బిల్లు వస్తుంటే అటువంటి పనులు చేయమాక, ఆయన దర్జాగా బీడీ కాలుతా వస్తున్నాడు. నువ్వు ఇచ్చే పది రూపాయలతో మూడు బీడీలు ఏమొస్తాయి, మీ నాన్న తెలుసు బీడీలు రేట్ ఎంత నాకు తెలియదు, అవునా? అదేంటి సంగతి. ఇక మనం మన మన మ్యాటర్లోకి వస్తే ఆ ఇక్కడ వచ్చే ఆటోలో బాగా అంటే బాగా నిరుత్సాహంగా డేలా పడిపోయి కూర్చున్న సమయంలో ఝాన్సీ ఫోన్కి ఒక ఫోన్ వచ్చింది. అసలు యాక్చువల్లీ నా రింగ్ టోన్ వేరు, ఇది
అవును, నా ఫోన్ కలవదుగా, మరి ఎట్టొచ్చింది?
రీఛార్జ్ చేయలే మొన్న
నా దాంట్లో కూడా బ్యాలెన్స్ ఉందా?
ఉంది
నా దాంట్లో కూడా నెట్ వచ్చిందా?
రాదు, అది రాదులే. కానీ ఇక అయితే ఝాన్సీ ఫోన్కు ఫోన్ వచ్చిందండి. ఇదేంది రింగ్ టోన్ తేడాగా ఉందో, ఝాన్సీ నెంబర్కి వచ్చింది ఫోన్ నుంచి పొలం అనగానే హలో మేము Union Bank Guntur head office నుంచి మాట్లాడుతున్నాం అన్నారు. ఓరు నాయన కమ్మకొంది చెవుల్లో ఎరగాలే. చెప్పండి సార్, నేను ఇప్పుడే సార్ ఇక్కడ బ్రాంచ్కి వచ్చాను కర్లపాలెంలో అంటే, ఆ జోగి ఝాన్సీ రాణి గారు అంటే మా వైఫ్ సార్ ఉన్నారు అన్నాను. ఆ తర్వాత మీది గూగుల్ నుంచి పేమెంట్ వచ్చింది, అది పెండింగ్లో పడింది, మీరు ఒకసారి పాన్ కార్డ్ అప్డేట్ చేయించండి అని చెప్పి అన్నారనమాట. మీరు త్వరగా అప్డేట్ చేపిస్తే మేము అమౌంట్ రిలీజ్ చేస్తాం అన్నాడు. అబ్బా ఇక మనసులో తెలియని ఆనందం వచ్చింది.
కాకపోతే నేనైతే ఒకటి అనుకున్నానండి, నిరుత్సాహం వచ్చేసింది. ఫస్ట్ శాలరీ కాబట్టి ఇచ్చారు, లేకపోతే యూట్యూబ్ ఫ్రాడ్ ఏమో అన్న ఇది వచ్చేసింది మనసుకు.
యూట్యూబ్ ఫ్రాడ్ ఉండదు,
ఎందుకంటే అనిల్ ఏమో పెట్టిన తర్వాత అదే శాలరీ డేట్ వచ్చిన తర్వాత ఒక ఐదారు రోజులకి వచ్చిందని చెప్పి అన్నాడు. అక్కడికి వారం గడిచిపోయింది. ఇక ఈ మేనేజర్ ఏమో అసలు ఏమీ లేదు, వీళ్ళు వాళ్ళే ఎవరిని కనుక్కుంటాం, ఎవరు ఫోన్ చేసి
మెయిల్ మీరు కంప్లైంట్ రైజ్ చేయండి వాళ్ళతో అని చెప్పి అంటున్నాడు. అట్లా ఏం కాదు విషయం అయితే.
ఇక అనుకున్న టైంలో దేవుడు మాత్రం టకటకామని ఫోన్ వచ్చేసింది. బాగుంది, నా పని పోయింది అసలు ఇవాళ.
ఇక అయితే ఇక అయితే మేము వెళ్ళేసి ఆ పాన్ కార్డు జిరాక్స్ తీపిచ్చాం అనమాట. జిరాక్స్ తీపిస్తే వీళ్ళు ఏం చేశారంటే ఆ లోపలికి వెళ్తే టైం అయిపోయింది, బ్యాంక్ టైం అయిపోయింది. మీరు మొత్తం ఫిలప్ చేసి అక్కడ ఉంటుంది పాన్ కార్డు మీద సంతకాలు చేయించి ఆ అకౌంట్ హోల్డర్ చేత సైన్ చేయించి ఇవ్వండి అన్నారనమాట. ఇంకా మీరు రావసరం లేదు అన్నారు. ఝాన్సీ రేపు పనికి వెళ్ళొచ్చు, నేను రేపు ఈ రెండు ఎత్తుకొచ్చి పాన్ కార్డు ఈ రెండు ఎత్తుకొచ్చి బ్యాంక్ బ్యాంక్లో సబ్మిట్ చేస్తే ఆ బ్యాంక్లో సబ్మిట్ చేసిన తర్వాత ఒక రోజు కానీ రెండు రోజులు కానీ మన అమౌంట్ మనకి రిలీజ్ చేస్తారు.
నీది కూడా వచ్చి చేపించుకో చేయలేదని.
ఆ అసలుకే ఆ డబ్బులు చాలా అంటే చాలా అవసరం ఇప్పుడు, అవసరం కాదు అది ఎమర్జెన్సీ అదనమాట సంగతి. ఆ ఇకైతే ఇంటికి బయలుదేరుతున్నాం. చాలాసేపు చూసాం, రెండు ఇద్దరు ముగ్గురు చేసాం బైకులకి అవకాశం లేదు. ఈ ఆటోలో అయితే ఆ మెయిన్ సిలిండర్ అయితే అక్కడ సిలిండర్ దగ్గర అయితే ఆయిల్ మొత్తం పోతుంది, బ్రేకులు పడుతున్నా అట్టగా వేసుకొచ్చాం అనమాట మెల్లి మెల్లిగా. ఏదేమైనా ఒక బాధ ఒక ఆనందం కలిసి వచ్చినాయి.
అదండి సంగతి.
లేదు అనుకున్న టైంలో
ఇక బయలుదేరుతున్నాం ఇంటికైతే.
లేదు అనుకున్న టైంలో దేవుడు అయిపోయింది అనుకున్న టైంలో శక్తి కాక వచ్చింది చూడు.
Welcome to Jhansi channel.
Hi అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel Palleturi jevitham. వీడియోలు తీయడం అయితే కుదరట్లేదు, నేను పని చేసుకుంటున్నాను, ఇలా లేకవట్లేదు, వీడియో తీయట్లేదు అనమాట. అందుకని నిన్న ఈరోజు నిన్న మొన్న ఇది రేపు వచ్చింది కదా, నిన్న మొన్న అయితే వీడియో లేకుండా పోయినాయి అనమాట.
బయలుదేరదామా?
సరే,
మాకు ఇంటికాడ అయితే ఒకళ్ళు పుచ్చకాయ తెమ్మన్నారు, ఒకళ్ళు చెరుకు తెమ్మన్నారు, ఒకళ్ళు జాంకాయ తెమ్మన్నారు.
ముగ్గురు మూడు రకాలు.
కానీ ముగ్గురికి కలిపి ఒకటే రకం తీసుకెళ్దాం ఏదన్నా ఇప్పుడు.
ఎందుకు? ఒక పుచ్చకాయ మొక్క, ఒక జాకాయ, ఒక చెరుకు ఎగ్గులు, ముగ్గురు మూడు అవుతాయి కాబట్టి.
బా తెలివితేటలు. సరే బయలుదేరదామా? చెరుకు తేమంటే చెరుకు రసం తీసుకెళ్తా.
మరి లేదు.
ఓ చచ్చిపోతుంది బ్రో. ఇంకేముంది గురు, ఆడ మొత్తం పిప్పి పిప్పి అయ్యేస్తుంటే. ఓ ఆవిడికి ఆవిడికి డబ్బులు ఇచ్చేసిరా. Thank you. ఇక వేస్తాడండి బెల్ట్ వేసి బుయ్యిన స్టీరింగ్ తిప్పుకుని వెళ్ళిపోతాడు. ఎటుంది? Right right right. ఏంది బెల్ట్ సరిగ్గా పడలేదు అనుకుంటా.
బాయ్ చదువుతున్నాడు.
కొంచెం పోతావా? కొంచెం పోతావా?
అడుక్కుండానికి కూడా సిగ్గు ఉండాలా? తాగు మొత్తం నువ్వే తాగు.
మొత్తం ఎందుకు పోసాలి? అక్కడ గ్లాస్ తీసుకున్నాడు ఆయనగా. ఏ
పడేసిరా. అట్టడిగేంది కొంచెం బాతా, నేను తాగావుగా, నాకు నేను తాగొద్దా? పద పద. బాటిల్ జాగ్రత్త, దాంట్లో కాగితాలు మీద పడతాయి. నురుగు
నేను నిండా పోయలేదు ఆయన.
నురుగు వచ్చింది, అట్టగా వచ్చిందిలే పా. ఏక్ ఏక్ ఏక్.
నా చెరుకు కదా, చెరుకు
అమ్మా మీ నాన్న అడగండి అమ్మా, నాకు సంబంధం లేదు.
చెరుకు పుచ్చకాయలు,
చెరుకులు ఎక్కడో కనపడలేదంట మీ అమ్మ చెప్పింది. పుచ్చకాయలు అసలు కర్రల పళ్ళు అమ్మట్లేదంట.
జామకాయలు,
జాంకాయలు ఎప్పుడో అయిపోయినాయి అంట. లే లేవమ్మ, దేవులాడుతుంది అట్లే.
ఏంటికి ఏంటికి
చెరుకు పొళ్ళు నొప్పి పుడతాయని నవలలేక రసం చేపించుకొచ్చాం.
చెరుకులో వచ్చుకున్నాను.
అదిగో అమ్మా చెరుకు రసం,
చెరుకు
అదే చెరుకు పళ్ళు నొప్పులు పుడతాయని నీకు రసం చేపించుకొచ్చాం దాన్ని.
అయినా నేను చెరికేదంట కదా, చెప్పు అన్నమాట కదా. నా పళ్ళ గట్టి అని చెప్పు కదా. బెల్లూజా ఓడుతున్నాయిగా. అరే
అందుకని లూజ్ పొళ్ళని అది.
రాలే వత్తంటే చెరుకు రసం అయిన ఉంటే చెరుకు రసం అన్న తాగుతారని చెప్పి నేను తీసుకోను. అర్థమవుతుందా? చెరుకు గడ్డలు నాకు కాని రాలేదమ్మా, నాకు కాని వస్తే ఆపమా? ఏడాడు అమ్ముతున్నారంటే కదా కొనుక్కొచ్చుకునేది.
సరే వెళ్ళి పంచలో కూర్చుని గ్లాసులు తెచ్చుకుని
తాము కొట్టు కొట్టు కొట్టుకుంటా అయిపోయింది.
సరే.
పదండి పదండి పదండి, గ్లాసులో పోసుకుని తాగండి.
తాగచ్చు ఇప్పుడే
ఏం మొహం మీద అయింది?
జీడిపప్పులు.
జీడిపప్పులా? మొహం మీద జీడిపప్పులు ఏందమ్మాయా?
జీడిపప్పులా ఏందో మచ్చలు వచ్చేస్తుంది, ముందు కూడా రాస్తున్నా.
అమ్మని పుట్టు మచ్చలు అంటుందమ్మ. అన్న అన్న నేనే తీసుకెళ్ళి ఇచ్చా డెలివరీ అన్నకి.
అవునా, ఓకే.
మళ్ళీ వచ్చింది, ఏమందో వచ్చింది.
ఏందనేసి ఎట్లా ఉంది ఆరోగ్యం? అదిగో అదిగో అడిగే వరకు నీరసం అన్నావు నువ్వు, నాటకం వేస్తున్నావు, నాకు అర్థమైపోయింది. ఆ కాదు
ఇప్పుడు దాకా గ్లూకోజ్ ఉంది ఉట్టిది.
ఝాన్సీ ఏట్రా?
ఇప్పుడు దాకా అప్పలు ఉట్టిది అది
తినకూడదు, గ్లూకోజ్ తినకూడదు.
వేసుకుంది.
ఝాన్సీ ఏట్రా? వద్దు డబ్బులు.
డబ్బులు
బ్యాక్గ్రౌండ్ డబ్బులు ఏమన్నాయా?
డబ్బులు
కాగితం డబ్బులా?
డబ్బులు
మరేం డబ్బులు?
డబ్బులు ఉన్నాయి.
పాలు ప్యాకెట్లు
పాల ప్యాకెట్లా? పాల ప్యాకెట్ బ్యాగ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు.
అది కాదు కాదు,
ఏం డబ్బులు అయ్యి?
కాగితం డబ్బులు
సాంబయ్య కొట్టుకాడికి వెళ్ళి తాత నాకు చెరుకు అని చెప్పి చెరుకు తెచ్చుకున్నానా?
అట్లా కావు.
సరే
ఝాన్సీ నేను నుంచి చూతా. ఇదిగో ఇంతమంది సమక్షంలో అడుగుతున్నా నిన్ను.
అమ్మా, నాకు కూడా పెడతావా?
ఏంది? ఇదిగో ఇంతమంది సమక్షంలో అడుగుతున్నా, ఇది నిజం.
ఏందయ్యో
నువ్వు చదువుకుంటానంటే నేను చదివిస్తా, ఏదో ఒక్క తిప్పలు పడి చదువుకుంటావా?
ఇప్పుడా? ఇప్పుడు ఆడ చదివేది?
కాలేజీకి వెళ్ళు నువ్వు అటెళ్ళు మేము ఇటెళ్ళు.
టీచర్ టీటీసీ చెయ్యి, సరేనా?
మా నువ్వు
చేస్తావా?
చేస్తా. ఈ పిల్లల పనులన్నీ నువ్వు చూసుకొని నేను చేస్తా.
ఇవన్నీ వదిలేసి ఇక నువ్వు ఏం చేస్తాననేది అది వదిలేసి నువ్వు వెళ్ళి హాస్టల్లో ఉండి చదువుకుంటావా?
నేను వెళ్ళా.
అమ్మ అమ్మకి
అక్క అడిగింది, అక్క అడిగింది, కల్పన అక్క,
అవునా కల్పన వదిన గారు?
నువ్వు పంపించు టీటీసీకి అని చెప్పి అంటుంది. నేను ఎప్పుడో చెప్పాను అక్క అన్న, నేను చెప్పలేదు ఎప్పుడు నీకు.
అమ్మో వెళ్ళలేను వదిన గారు, thanks కాకపోతే అడిగినందుకు. ఈ పిల్లల్ని చూసుకుంటా ఇంటి దగ్గర ఉండి అయితే ఏదైనా చేయగలుగుతా కానీ
అంటే కష్టం అయిన కష్టం ఎందుకు, పనులకి వెళ్తుంది కదా అని చెప్పి అంది. నేను మళ్ళీ నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, వెళ్ళాలంటే వెళ్ళి ఏదో ఒక బాధపడి నేను వెళ్ళు వెళ్ళు.
నేను వెళ్ళను. అమ్మో నేను వెళ్ళను నేను వదిన గారు, ఎందుకంటే పిల్లలు పిల్లల్ని వదిలిపెట్టి ఉండలేం కదా. పొద్దున్నే పని అయినా సరే పొద్దున్నే వెళ్ళి సాయంత్రానికి వచ్చేసరికి పిల్లలు కళ్ళ ముందు కనపడతా ఉంటారు. ఏదో కొద్దిగా గొప్ప పని చేసినందుకు డబ్బులు వస్తాయి, సంతోషం వచ్చేసిద్ది, బాధ ఏమనిపించదు.
నానా తెచ్చి తెచ్చి పెట్టి గెత్తుంది పలక మీద.
బాయ్ స్కెచ్ మీద
మా టీచర్ మా టీచరు గెట్ చేసుకోమంది పలక గుర్తు పెట్టుకోమంది అందుకే.
అందుకని రెండు ఒకే రంగు, రెండు ఒకే రంగు గుర్తు పెడతారా?
రెండునా కలర్ తేడా తెలియట్లా?
అవును, స్కూల్లో కొంతమంది కొంతమంది అటెంట్లు
గ్లాసులు తెచ్చుకోండి, గ్లాసులు తెచ్చుకోండి.
అట్లాంటివి ఉన్నాయా?
ఇదిగో
తాగవా? ఎందుకు తాగవు? మంచిదిరా అది ఆరోగ్యానికి.
ఊడ్చారు తింటా కానీ
గట్టి చెరుకు తినవా?
అబ్బా అందరూ చెరుకే అంటున్నారు, ఇదేం మెత్తగా ఉంటది కదా తాగుతానికి.
తాగటానికి మెత్తగా ఉండిద్దా?
అదే మింగేస్తాము.
మిల్కీ మర్చిపోయా, అక్కడ మట్టి పోసేదానికి మనం వెళ్ళి పాకని ఫాస్ట్గా ఉప్పు తీయాలరా.
అయ్యో అమ్మాయి పేప ఎత్తుకొచ్చింది.
ఉప్పు తెత్తవేం తిరగొట్టేత్తవే.
అంతలా అవదద్దమ్మా, చిన్న చిన్న గ్లాసులు తెచ్చుకోండి అమ్మా, సరిపోను.
ఇదిగో
అయితే
ఇవ్వు అమ్మా.
గట్టి పట్టుకో చెప్పు.
సగమే పోయాలా? నిండా తాగవా?
నిన్న
అమ్మ చెప్పిన మాట అంటాను అమ్మ వినవా?
ఎంత
ఇటు అంచనా
కూర్చుని తాగరా మిల్కీ? తాగరా?
మా బాగలేగు బాగా
అమ్మ చెప్పిన మాట వినవా?
తాగమ్మా సితార తాగు.
అమ్మ చె అమ్మ చెప్పిన మాట వినవా?
తాగు.
తాగేది
నన్ను అడగలేదు ఏం ఝాన్సీ?
నాన్న
నేను కూడా కుక్క తాగేస్తాను.
కాదు నాకైతే తిరిగి అని చెప్పి.
నాన్నకొద్దు గోళీలే నువ్వు ఏమన్నా
హలో నువ్వు తాగవమ్మా, నువ్వు ఒళ్ళు పగిలి తాగు, బాగుంటాయి, మంచిది
నాకు నచ్చలే.
తాగు మమ్మ తాగు.
ఆరోగ్యానికి, అయ్యే మంచిది. కొట్లు కాడ అయ్యే కొనుక్కు తినడం కాదు. మీసాలు వచ్చినాయి. సిరి తాగావా?
అవును
ఏ ఆగు బ్రో, ఎట్రా, హే రారా చెప్పు, ఎన్ని ట్రక్కులు వేయించావు ఏంది కుర్రోడు?
పదకొండు ట్రక్కులు. పదకొండు.
పదకొండు ట్రక్కులు వేయించావు. మట్టి ఎట్టుంది?
బాగుంది,
ఎర్రగా ఉందని చెప్పు.
ఇదిగోండి మట్టి, గడ్డి అనేది లేకుండా చాలా అంటే చాలా బాగుంది మట్టి.
ఎర్రగా ఉంది.
ఇదిగో పదకొండు ట్రక్కులు మట్టి. నేను ఒక్కనే మోయాలంటే ఈజీగా పది రోజులు పట్టిద్ది. లోపలికి మీకు పార తీసుకో. ఇదిగోండి అప్పటికి ఇక్కడ ఉన్న సిమెంట్ వాళ్ళు మొత్తం మట్టికి అడ్డం అవుతాయి అని చెప్పి ఇక్కడ లాటు కడుతుంటే అప్పుడే అన్నం తినొచ్చిన ఝాన్సీ
వాంత కక్కుంది, వాంత కక్కుంది.
నాలుగు రాళ్ళు మోసి బ్యాక్ బ్యాక్ అని వాంతు కక్కుని సోడా తాగి ఇక్కడ కూర్చుంది. ఈజీగా రెండు రెండు గంటలు అవటం ఇక్కడ కూర్చుని
ఆ,
అయిద్ది
ఎనిమిదేంది వదిన?
రెండు గంటలు అయిద్దా?
అయిద్ది. అండ్ సంగతి మ్యాక్సిమం సరిపోయిద్దని అనుకుంటున్నా. లోపల
అన్న
రోడ్డు మీద కూడా వచ్చేసింది. బైక్లు వెళ్తాను మాత్రం తీసా, ఆటో గీటో వెళ్దాం, మన ఆటో కూడా ఎక్కడికైనా వెళ్ళాలన్నా. కొండలు వేసినట్టు వేసేలేరండి.
అన్న నువ్వు అటు పక్క ఖాళీ ఉంది, అటు అటు పక్క వేయాల్సింది.
ఇక బ్యాక్ సైడ్ కూడా అదండి సంగతి. అట్లా ఉంది మట్టి పరిస్థితి అయితే. నిజంగా వారం పట్టిద్ది నేను మోసేవారికి. మీకు రేపు ఉదయం చూపిస్తా అసలుకి ఎంత మట్టి ఉందనేది. వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు రేమెల్కి ఇట్లా మాత్రం గుచ్చుకుంది, అది కర్ర ఉందాడా.
ఇప్పుడు విషయం ఏంటంటే బాత్రూంలో అయితే నో ప్రాబ్లం, పోసేయచ్చు. కాకపోతే ఇదిగో ఈ గడ్డేమో నాయనమ్మ ఉదయం కోసేస్తానంది, ఆ గొడ్డు తింటున్నాయి అంట ఆ దోడలో. ఇక ఏం చేయాలంటే వీటిని ఇక్కడ పోసుకుని మట్టి సరి చేసుకుని ఈ రాళ్ళు నా మట్టి మీద పెట్టుకుని మళ్ళీ అటు పోసుకోవాలన్నమాట. అట్టగా చేయాలి.
తర్వాత మేస్త్రి వచ్చినాక
అవును, ఇక అన్ని రూముల్లో అట్టనే చేయాలి. ఈ గడ్డ అయితే మ్యాక్సిమం కోసేసిద్ది నాయనమ్మ. మట్టి అనేది నేను రేపు ఉదయం చూపిస్తాను. చాలా అంటే చాలా మట్టి వచ్చిందనమాట. పద, ఇప్పుడు మేము చూపిలేం, కనిపించదు.
ఇప్పుడు మేము చూపిలేం. ఇదిగో దీంట్లో
చూడండి ఇంట్లో వెళ్ళినట్టుందా?
బావట్లో పడింతే గడ్డి.
బాపట్లోనా
ఇల్లు
ఇళ్ళల్లోనా? మరీ దారుణంగా ఉంది.
ఎంత కట్టి ఉంచి పెట్టేస్తున్నారు మరి శాంతం శాంతం కట్టుకోకుండా
మోచు ఒరేయ్ ఏమైనా ఉండదు అదేంటో పెద్ద సమస్య వీటి సమస్య అండి. దీన్ని ఏం చేయాలో, ఈ రాళ్ళు ఎట్టగట్ట చేయొచ్చు కానీ ఈ చిప్స్ ఏం చేయాలో అర్థం కావట్లే.
రాళ్ళు చిప్స్
ఆగరా, చాలా చిప్స్ ఉంది ఇక్కడ. నాకు తెలిసి గోతాల్లో ఎత్తి ఒక పక్కన పెట్టేసేయాలి. చాలా అంటే చాలా ఉంది, ఒక అర ట్రక్కు ఇంచుమించుగా ఉండిద్ది. ఇందులో అయితే మనం పోసేసింది నాయనమ్మ, ఇందులో ఖాళీగా ఉంది, దీంట్లో పోసేయచ్చు. ఇదిగోండి ఝాన్సీ వెళ్దామా?
పొద్దున్నే.